అందరికీ నమస్కారం. నేను మీ భాస్కర్. Welcome to YBR Education Telugu. మరి గ్రూప్ 2 అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రూపొందించిన ప్రిలిమినరీ సిలబస్ ఆధారంగా ఇండియన్ ఎకానమీ చిరంజీవి సార్ అయితే ఫ్రీ టెస్ట్ సిరీస్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో అప్డేట్ ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రమా, మరింత సపోర్టివ్గా ఉంటుంది. అలానే నిన్న మీకు ఒకటి చెప్పడం జరిగిందండి, ఎవరు ఆన్లైన్ ఎవరు ఆఫ్లైన్ సంబంధించి ఒక గూగుల్ ఫామ్ లింక్ పెట్టడం జరిగిందండి. సో దానిలో రిజిస్టర్ అవ్వండి. ఆఫ్లైన్ అయిన వారు ఆఫ్లైన్ పెట్టండి, ఎందుకంటే క్వశ్చన్ పేపర్స్ ఎన్ని చేయాలి, ఎన్ని ప్రింట్ చేయాలి అని చెప్పి దానికోసం పెట్టడం జరిగిందండి. ఎందుకంటే చాలా ఎక్కువ మంది రిజిస్టర్ అయ్యారు కాబట్టి. సో ఈరోజు ఏంటంటే హాల్ టికెట్స్ కూడా రావడం జరిగిందండి. సో ఈ హాల్ టికెట్స్ అనేవి మీకు 5 ఎగ్జాముల వరకు ఇదే హాల్ టికెట్ ఉంటుందండి. సో హాల్ టికెట్ మోడల్ ఒకసారి చూడండి. RC Reddy IAS Study Circle, Visakhapatnam, doctor Vepati Chiranjeevirao MLC మరియు ఫ్యాకల్టీ బృందం. సో సీరియల్ నెంబర్ ఇచ్చారండి, గ్రూప్ 2 000001 అని చెప్పి. సో హాల్ టికెట్ నెంబరు మీ ఫోన్ నెంబరే ఉంటుందండి. అలాగే సో ఇక్కడ name of the candidate V Vinay Kumar అండి, సో మేల్. సో ఇక్కడ చూడండి, టెస్ట్ డేట్ అంటే ఈరోజు అంటే 9/1/2024 టెస్ట్ డేట్ అండి. సో ఎగ్జామ్ టైం ఏంటంటే 3 AM to 5 PM ఇచ్చారండి. సో యాక్చువల్గా 3 PM to 5 PM అండి. సో ఒకసారి చూడండి, అది 3 PM to 5 PM అది. సో టెస్ట్ సెంటర్ ఎక్కడంటే RC Reddy IAS Study Circle, MVP Colony, Visakhapatnam అండి. ఒకసారి మీరు గమనించగలరు. సో ఇన్స్ట్రక్షన్ చూడండి. The exam is conduct offline only. So exam అనేది ఆఫ్లైన్లో కండక్ట్ అవుతుందండి. So if you want to write any offline exam, you should fill the Google form link. So మీరు ఏదైనా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ రాయాలంటే ఖచ్చితంగా గూగుల్ ఫామ్ లింక్లో మీరు సెలెక్ట్ చేసుకోవాలండి. సో ఆ గూగుల్ ఫామ్ లింక్ అక్కడ ఇవ్వడం జరిగిందండి. ఈ రోజులోగా మీరు విషయం చెప్పాల్సి ఉంటుందండి. If you choose an online exam, we will send the question paper to your WhatsApp number. ఎవరైతే ఆన్లైన్ ఎగ్జామ్ అదే ఆన్లైన్ ఎవరైతే ఆప్షన్ పెట్టుకుంటారో వాళ్ళు క్వశ్చన్ పేపర్ అనేది వాట్సాప్ ద్వారా సెండ్ చేయడం జరుగుతుంది. కానీ నార్మల్గా యాప్లో పెట్టి రాయడం కానీ ఉండదండి. ఓన్లీ వాట్సాప్ ద్వారా మీరు ఎగ్జామ్ రాయగలరు. అంటే క్వశ్చన్ పేపర్ వాట్సాప్లో పెడతారు. సో దాని ద్వారా మీరు అది చూసి ఎగ్జామ్ రాయడమేనండి. సో ఇది ఇన్ఫర్మేషన్ అండి. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రమా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీ అందరికంటే ముందుగా మన ఛానల్లో వస్తాయి. అలానే క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ కూడా ఈరోజు ఎగ్జామ్ అయిన విత్ ఇన్ 1 అవర్లో ఉంటుంది. Thank you, thank you very much.